విజయనగరం దాకా, ఇక్కడ ఉన్న విజయనగరం దాకా ఆయన సామ్రాజ్యం అంతా ఉండేది, ధీటుగా ఉండేది. ప్రపంచంలో ఏ ఒక్కరు కూడా దాన్ని ఢీకొట్టలేని విధంగా ఉండేది. ఎందుకు ఇదంతా చెప్తా ఉన్నానంటే, మనం చెప్పవలసింది మన నెక్స్ట్ జనరేషన్కి. ఇప్పుడు నేను ఎంపీనైనా ఎమ్మెల్యే గారైనా నెక్స్ట్ వచ్చే వాళ్ళు ప్రజాప్రతినిధులు వచ్చినా కానీ మీరందరూ కూడా తెలియజేయవలసింది, సరే మనవాడా మన మతం వాడా ఇవన్నీ కాకుండా వీటన్నిటికంటే కూడా పైన ఉండేది ఏంటంటే, వీళ్ళు నీతి నిజాయితీతో ఉంటారా, వీళ్ళు ప్రజల సమస్యల పైన మాట్లాడతారా, ఆ సమస్యల పైన వీళ్ళు పరిష్కారాలు కనుగొంటారా అనే దానిపైన ఉండే విధంగా ఆలోచించమని చెప్పి నెక్స్ట్ జనరేషన్కి చెప్తే బాగుంటుంది. అది ఈరోజు ఈ విగ్రహం పెట్టిన దానివల్ల అది మీరు తెలియజేయాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇటువంటి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ ఉంటాం. తిరునాళ్ళ సమయంలో ప్రతిసారి ఇక్కడికే రావడం, ఇక్కడే భోజనం చేయటం. ఆంజనేయులు గారు అయితే ఎంతో ప్రేమతో పిలిచి కూర్చోవాల్సిందని చెప్పి చేస్తారు. మమ్మల్ని దీంట్లో ప్రతి సంవత్సరం నా గడిచిన 5 సంవత్సరాల నుంచి కూడా, 5-6 సంవత్సరాల నుంచి కూడా భాగస్వాములు చేస్తూ ఉన్నారు. ఇదే రిలేషన్షిప్ కలకాలం కూడా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఇటువంటి మంచి కార్యక్రమం మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. గారి విగ్రహావిష్కరణ కూడా చేస్తా ఉన్నారు. మంచి గ్రాండ్గా తయారు చేశారు విగ్రహం కూడా, టీవీగా తయారు చేశారు. ఏదో పెట్టామంటే పెట్టినట్టు కాకుండా చాలా ఇది ఇలా ఉండాలి అని ఉదాహరించే విధంగా ఈరోజు ఇక్కడ శ్రీకృష్ణదేవరాయలు గారి విగ్రహం కూడా పెట్టారు. విగ్రహం పెట్టారు. అయితే విగ్రహం చూస్తే లేకపోతే పూలు వేస్తే దండ వేస్తేనే సరిపోదు. ఆ విగ్రహాలు మనం పెట్టుకునేది ఎందుకు అంటే, మహనీయుల విగ్రహాలు వారి దగ్గర నుంచి మనం స్ఫూర్తి పొందడానికి, మన నెక్స్ట్ జనరేషన్కి అయ్యా ఇటువంటి వ్యక్తి ఒక ఆయన ఉండేవాడు, ఆ వ్యక్తి ఇటువంటి పనులు చేశాడు, దాన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి, ఆ బాటలో మనం నడిచేదానికి అన్ని ప్రయత్నాలు చేయాలి అని చెప్పి ఉదాహరణ చేయడానికి మనం విగ్రహాలు పెడతాం. విగ్రహాలు పెట్టామంటే ఏదో మనవాడనో లేకపోతే మనం మతం వాడనో లేకపోతే మన ప్రాంతం వాడనో కాకుండా వాళ్ళ దగ్గర నుంచి మనం స్ఫూర్తి తీసుకోవాలి, ఇంకో జనరేషన్ వాళ్ళు కూడా తీసుకోవాలనే ఉద్దేశంతో పెట్టే కార్యక్రమం. శ్రీకృష్ణదేవరాయలు గారి విగ్రహం ఈరోజు ఇంత గ్రాండ్గా పెట్టారు.
ఆయన గురించి ఈ ప్రాంత ప్రజలు, ఆయన కర్ణాటకలో కన్నడ అయినా కానీ ఈ ప్రాంత ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆయన గురించి వారెంత చెప్పుకుంటారో వారికంటే మనం అంత గొప్పగా చెప్పుకుంటాం. గొప్పగా చెప్పుకుంటున్నామంటే ఉదాహరణ నేను అనేది మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.